అలాగా ఇతను వారమునకు 2 సార్లు ఉపవాసం ఉంటా ఉన్నాడు. అలాగే 10వ వంతు దేవునికి చెల్లిస్తూ ఉన్నాడు. మరి అతని యొక్క ఆలోచన ఏంటంటే, తన గురించి తాను చెప్పేదానికంటే ఇతరుల ఆలోచనలో ఇతరుల గురించి ఆలోచించేటువంటిది ఎక్కువగా కనబడతా ఉంది. దేవాలయంలోకి వచ్చినప్పుడు మన సంగతి ఏంటో మనము దేవునికి మనం తెలియజేయాలి. కానీ మరి పక్కన ఉన్నటువంటి వారు, లేకపోతే మన ఇంటి దగ్గర ఉన్నటువంటి వారు, వారిలాగా నేను లేను అనేటువంటి విషయాన్ని ఈ యొక్క వ్యక్తి ప్రాముఖ్యముగా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. వీరిద్దరూ కూడా ఒకే విధానంలో దేవుని సన్నిధికి వచ్చారు. కానీ వారి యొక్క ప్రార్థన అనేటువంటిది వేరువేరుగా ఉంటా ఉంది. దేవుని యొక్క సన్నిధికి నడిపించబడినటువంటి వీరిద్దరిలో కూడా మనం గమనించినట్లయితే, మొదటిగా పరిసయ్యుడు మరి తన యొక్క చిన్న ప్రార్థనలో మనం గమనించినట్లయితే 5 సార్లు నేను నేను అనేటువంటి దాన్ని, అంటే మనకి తెలుగు ట్రాన్స్లేషన్లో 2 సార్లు మాత్రమే ఇక్కడ కనబడతా ఉంది. కానీ ఇంగ్లీష్ బైబిల్లో మనం గమనించినట్లయితే నేను అనేటువంటి దాన్ని 5 సార్లు వినియోగించాడు. ఈ నేను అనేటువంటి పదము మనం ఎప్పుడైతే పలుకుతూ ఉంటామో, నేను అనగానే మనకు వచ్చేటువంటిది మరి గర్వము, మనం హెచ్చించుకునేటువంటి ఆ యొక్క స్వభావాన్ని మనం కనబరుస్తాం. నేను, ఈ యొక్క నేను అనేటువంటిది మనల్ని ఎంతగానో మరి ఉత్తేజపరుస్తూ మనల్ని హెచ్చించేటువంటిదిగా చేయబడతా ఉంది.